ఆంధ్రప్రదేశ్కు పట్టిన చీడ వదిలింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో మంత్రులు ఎవరుగా ఎవరు ఉండబోతున్నారు అనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు కేంద్రంలో కూడా తెలుగుదేశం, జనసేన ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి కాబట్టి కేంద్రంలో కూడా కీలక మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే సీనియర్లకు ప్రాధాన్యం ఇస్తూనే యువతను ప్రోత్సహించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గ్యారంటీగా మంత్రి పదవులు లభించే లిస్టులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఐదు సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసిన అయ్యన్న పాత్రుడు, ఇక గుంటూరు జిల్లా నుంచి యరపతినేని శ్రీనివాసరావుకి ఈసారి గ్యారంటీగా అవకాశం వస్తుందని తెలుస్తూ ఉంది. ప్రకాశం జిల్లాలో తన వ్యాపార సామ్రాజ్యాన్ని మొత్తాన్ని నాశనం చేసినా కూడా మొక్కవని ధైర్యంతో తెలుగుదేశం పార్టీలోనే ఉండి పోరాడిన యోధుడు గొట్టిపాటి రవికుమార్కి, ఇక నెల్లూరు జిల్లాలో చంద్రమోహన్, సోమిరెడ్డి చంద్రమోహన్ చాలా సీనియర్ నేత, స్టేట్ అవినీతి మచ్చలేని నాయకుడు. ఇక చిత్తూరు జిల్లా నుంచి ఎలాగూ ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి అక్కడ ఓ ఎస్సీ నేతకు కానీ లేదంటే అమర్నాథ్ రెడ్డికి కానీ మంత్రి పదవి దక్కే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక అనంతపురం జిల్లాలో పరిటాల ఫ్యామిలీ ఉంది. పరిటాల సునీత కూడా భారీ మెజార్టీతో నెగ్గారు, వారికి అవకాశం ఉంది. ఇక కడప నుంచి కడపలో తిరుగులేని మెజార్టీతో కలిసి శత్రుమూకలపై పోరాటం చేసిన యోధురాలు మాధవిరెడ్డికి కూడా అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. ఇక కర్నూలు జిల్లా నుంచి కూడా కేఈ ఫ్యామిలీ నుంచి ఒకరికి అవకాశం దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ సీనియర్లని పక్కన పెడితే తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత, ప్రొఫెసర్ కొలికపూడి శ్రీనివాసరావు వీరిద్దరికి మంత్రివర్గంలో చోటు లభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక పద్నాలుగు మంది, జనసేన నుంచి ఒక నలుగురు, బీజేపీ నుంచి ఒక ఎం ఒక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావుకి మంత్రి పదవి దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏలో tdp, జనసేన కీలకంగా వ్యవహరించబోతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర మంత్రివర్గంలో ఏడు మందికి పదవులు దక్కబోతా ఉన్నాయి.
బీజేపీ నుంచి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి కేంద్ర కేబినెట్లో కీలక మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత ఇప్పటికే ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి అమిత్ షా, నడ్డాతో చర్చలు కూడా జరిపారు. వాజ్పేయి సమయంలో ఎలాగైతే బాలయోగికి స్పీకర్ పదవి తీసుకున్నారో, ఈసారి స్పీకర్ పదవితో పాటు కేంద్రంలో ఐదు కీలక శాఖలు కూడా అడుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. స్పీకర్గా ఎర్రన్నాయుడు తనయుడు ఎంపీ రామ్మోహన్ని స్పీకర్గా కూర్చోబెట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి గుంటూరు నుంచి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ను కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళారు. ఆయన కూడా కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రివర్గంలో కీలక పదవి దక్కొచ్చని తెలుస్తూ ఉంది. వీరిద్దరితో పాటు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ఒక ఎస్సీ నేతకి, ఒక బీసీ నేత కూడా కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఐదుగురు, బీజేపీ నుంచి పురంధేశ్వరి ఒకరు, జనసేన నుంచి బాలశౌరికి అవకాశం దక్కే అవకాశాలు ఉన్నాయి. ఒక ఏడు మంది అయితే గ్యారంటీగా కేంద్ర మంత్రివర్గంలో ఉంటారు. వీరిలో ఒక మూడు సహాయ మంత్రి పదవులు ఉన్నా నాలుగైతే క్యాబినెట్ ర్యాంక్ పదవులు ఉంటాయి. కీలక పదవులు అడుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. దీనికి తోడు తెలుగుదేశం పార్టీ అధినేత నేత స్పీకర్ పదవి కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. తొమ్మిదవ తేదీ ప్రధానమంత్రిగా మూడోసారి మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. చివరి క్షణాల్లో నాలుగు, ఐదు, ఆరు, ఏడు విడతల్లో బీజేపీ ఘోరంగా దెబ్బతిన్నది. బీజేపీ మీద దుష్ప్రచారం చేశారు. బీజేపీ నాలుగు వందల సీట్లతో కనుక అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లన్నీ ఎత్తిపడేస్తారు, చాలా డేంజర్ అంటూ కాంగ్రెస్ పార్టీ చేసిన దుష్ప్రచారాన్ని జనం నమ్మారు. ఉత్తరప్రదేశ్లో, బీహార్లో దారుణంగా దెబ్బ కొట్టారు. మోదీ హవా కొనసాగింది ఒకటి, రెండు, మూడు విడతల్లో ఎన్నికల్లో. ఇక వాళ్ళ టైం బాగుండి తెలుగుదేశం పార్టీ జేడీయూ, జేడీఎస్తో పొత్తులు పెట్టుకున్నారు. టైం కలిసి వచ్చింది. లేదంటే ఇలాంటి సమయంలో బీజేపీ చాలా ఇబ్బందులు పడేది. విశ్వాసం ఉండొచ్చు, నాలుగు వందల సీట్లు టార్గెట్గా పెట్టుకొని పనిచేయడంలో తప్పులేదు. బీజేపీకి దాదాపుగా చాలా సర్వేలు మూడు వందల ఇరవై సీట్లు అయితే వస్తాయని అంచనా వేశారు. సర్వేలన్నీ తప్పిపోయాయి. ఎందుకంటే ఉత్తరాదిలో కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి పార్టీలు చేసిన దుష్ప్రచారం బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. బీజేపీ ఇంకొకసారి గెలిస్తే ఉత్తరప్రదేశ్లో సీఎం యోగిని కూడా మార్చి పడేస్తారు అంటూ ప్రచారం జరిగింది. అక్కడ కూడా దెబ్బపడింది. ఉత్తరప్రదేశ్లోనే బీజేపీకి డెబ్బై నుంచి డెబ్బై ఐదు సీట్లు రావాల్సి ఉండగా కేవలం ఇరవై ఇరవై ఐదు సీట్లు పరిమితం అయిపోయింది. అక్కడ ఎస్పీ దున్నిపడేసింది, బీఎస్పీ కనుమరుగైపోయింది. అదృష్టవశాత్తు బీజేపీకి ఆ మాదిరి సీట్లైనా వచ్చాయి. ఇక బీహార్లో కూడా దెబ్బ బాగానే పడింది, ఊహించిన ఫలితాలు రాలేదు. పశ్చిమ బెంగాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్కి బీజేపీకి హోరాహోరీగా సాగాల్సిన పోరులో బీజేపీ నేతలు చేతులెత్తేశారు. ఏదో కొద్దిపాటి సీట్లు సాధించారు. ప్రతి నాలుగు సీట్లలో ఒక సీటు మాత్రమే గెలవగలిగారు. ఇక తమిళనాడులో ఖాతా తెరవలేదు. ఒరిస్సాలో మంచి ఫలితాలు వస్తాయని జాతీయ మీడియా కూడా ముందే చెప్పింది. అక్కడ నవీన్ పట్నాయక్ ఆరోగ్యం ఏమాత్రం బాగలేదు, వణుకుతున్నాడు, అయిపోయింది. ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన వణికే వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. వయసు అయిపోయింది, పాత సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి పదవిలో అవకాశం ఇచ్చారు ప్రజలు. ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేదు. ఎక్కడ వేసినా గొంగాలి అక్కడే ఉంచాడు, పాతికేళ్ళు సీఎంగా చేశాడు. ఇక బీజేపీకి అవకాశం వచ్చింది. కేంద్రంలో ఎలాగూ మోదీ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు కాబట్టి ఒరిస్సాలో కూడా అభివృద్ధి పరుగులు తీసే అవకాశం ఉంది. ఇక ఏపీలో తెలుగుదేశం పార్టీ నుంచి అసెంబ్లీలో ఒక ఎనిమిది మంది సీనియర్ మంత్రులు, ఒక ఆరుగురు యువతకి అవకాశం దక్కే అవకాశం ఉంది. ఇక జనసేన నుంచి నలుగురు, బీజేపీ నుంచి ఒకరికి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. పన్నెండో తేదీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి అమరావతి రాజధాని రాయపూడి ప్రాంతంలో చురుగ్గా ఏర్పాట్లు సాగుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి కూడా హాజరయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి మోదీ మూడోసారి ప్ర ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు, pawan kalyan ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో కేంద్రంలో, రాష్ట్రంలో ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది, బీజేపీకి సరైన మెజార్టీ రాలేదు. అక్కడ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారే కీలకంగా మారారు. చంద్రబాబుకు మరో మంచి అవకాశం దక్కింది. వాజ్పేయి సమయంలో బీజేపీని పూర్తి పూర్తిగా మెజార్టీ రాని బీజేపీని నడిపించిన ఘనత, ఎన్డీఏ కన్వీనర్గా చేసిన అనుభవం కూడా ఉంది. మరోసారి ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు అనే వార్తలు కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. అధికారికంగా ప్రకటన వచ్చే వరకు ఆ వార్తలు అలాగనే హల్చల్ చేస్తూ ఉంటాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఎలాంటి డెవలప్మెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.